తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా మోటార్ వాహనాలకు సంబంధించినటువంటి రవాణా శాఖ అధికారి రాహుల్ గారితో మనం ఉన్నాము. మరి అనునిత్యము ఎన్నో మరి వందేళ్ల నూరేళ్ల జీవితాలు గాలిలో కలిసిపోతున్నాయి. అన్ని ఎన్నో జాగ్రత్తలు కూడా అధికారికంగా కూడా తెలియజేసినప్పటికీ కూడా, ఎంతో పకడ్బందీగా చర్యలు కైకొన్నప్పటికీ కూడా, అజాగ్రత్తగా అతివేగంగా వాహనాలు నడపడం వల్ల ఎన్నో నూరేళ్ల జీవితాలు మరి తృణప్రాయంగా గాలిలో కలిసిపోతున్నాయి. ఈ నేపథ్యంలో మరి వాహనదారులకు, వాహన చోదకులకు, మరి అలాగే గూడ్స్ వెహికల్స్ కు, మరి కాలం చెల్లిన వెహికల్స్ కు మరి డిపార్ట్మెంట్ పరంగా ఇచ్చేటటువంటి తీ- తీసుకుపోయే చర్యలు ఏంటి, మరి ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు మనతో పాటుగా రాహుల్ గారు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నించారు.
మన నిజామాబాదు పట్టణ నిజ- మరియు జిల్లా ప్రయాణికులకు, వాహనదారులకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్యకాలంలో వాహనాలు తరచుగా యాక్సిడెంట్ అవుతున్నాయి. దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే ఓవర్ స్పీడ్గా పోవడము, నెగ్లిజెన్సీ, ర్యాష్ అండ్ డ్రైవింగ్ వల్ల కూడా చాలా తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. రీసెంట్గా నిన్న కూడా ఒక అంకాపూర్ విలేజ్ దగ్గర కూడా మేము స్పాట్ సర్వే ఆ, చేసినాము. అది రాత్రి పన్నెండు గంటలకు బుల్లెట్ వాహనం మీద అండ్ ఆటో రిక్షా గుద్దుకోవడం జరిగింది. అంత అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఓవర్ స్పీడ్గా, అంటే more than hundred speed speed తోటి ఆటో అండ్ బుల్లెట్ హిట్ చేయడం వల్ల బుల్లెట్ మీద ఉన్న వ్యక్తి చనిపోవడం, ఆటోలో ఉన్న ఆ, వ్యక్తులు కూడా చనిపోవడం జరిగింది. ఆటోలో కూడా వాళ్ళకి ఏం ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, డ్రైవర్ పక్కన చాలామంది ఆటో వాళ్ళు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ కూర్చుండబెడుతున్నారు. అలా కూర్చోవడం తప్పు. ఓన్లీ సీటింగ్ కెపాసిటీ ప్రకారమే ప్రయాణికులను తీసుకుపోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. వాహనానికి అన్ని రకాల డాక్యుమెంట్, సరైన పత్రాలు పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మైనర్లకు ముఖ్యమైన సూచనలు ఏంటంటే, చాలామంది మైనర్లు డ్రైవ్ చేస్తున్నారు, పట్టుబడుతున్నారు. మైనర్ డ్రైవింగ్ చేసి పట్టుబడితే వాళ్ళకు ఐదు సంవత్సరాలు, వాళ్ళ తల్లిదండ్రులకు ఐదు సంవత్సరాల శిక్ష ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వబడదు. అప్పటి వరకు మేము వాళ్ళను బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరుగుతుంది. ప్లస్ ఇరవై ఐదు వేల వరకు పెనాల్టీ కూడా ఉంటుందండి. మరి రాత్రిపూట వాహన ఫాగ్ లై- ఆ, పోతుంటారు కాబట్టి కొంచెం ఫాగ్ లైట్లు వేసుకొని నెమ్మదిగా పోవాలని కోరుకుంటున్నాం. టూ వీలర్ వాహనదారులకు ఆ, ముఖ్యంగా మేము ఏంటంటే హెల్మెట్ పట్టుకొని కంపల్సరీ ప్రయాణం చేయాలని కోరుతున్నాము. డ్రైవ్ విషయం మూడు కూడా చాలా సీరియస్గా ఉంటుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడినా కూడా ఆ, జైలుకు పంపడం జరుగుతుంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చేయకూడదు. ఆ, సెల్ ఫోన్ డ్రైవింగ్ మాట్లాడుతూ డ్రైవ్ చేయ చేయవద్దని మేము విన్నపించుకుంటున్నాం.